జనగామ జిల్లా పాలకుర్తిలో మంత్రి ఎర్రబెల్లికి చొక్కెదురైంది. పాలకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో మహిళా ఆరోగ్య క్లినిక్ మంత్రి ప్రారంభించారు. మహిళలను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతుండగా మహిళలు అభ్యంతరం వ్యక్తం చేశారు. కేసీఆర్ కిట్ పథకంపై మాట్లాడుతుండగా కిట్ డబ్బులు రావట్లేదని మంత్రిని మహిళలు ప్రశ్నించారు. వెనక ముందు వస్తాయని మంత్రి అన్నారు. డెలివరీ జరిగి 3 ఏళ్లు దాటినా డబ్బులు రాలేదని మహిళలు తెలిపారు.
మళ్ళీ రూపాయి ఖర్చు లేకుండా 12,000 13,000 ఇచ్చి కిట్టు, మంచి సబ్బులు, పౌడరు ఏమేమి ఇస్తారు ఇక్కడ? ఏంది నీకు ఇచ్చిందా? చెప్తలేదు మరి. డబ్బులు వెనక ముందు వస్తున్నాయి కానీ నీకు ఫ్రీగా అక్కడ నేను అయ్యి ఆగమ్మా, ఆ డబ్బులు ఆటోమేటిక్గా వస్తున్నాయి, వెనక ముందు వస్తూనే ఉంటాయి. అవి ఎందుకు రాలేదా? సాఫ్ట్వేర్ కొన్ని ఏమైనా లోపాలు ఉంటే రావు, ఏదో లోపాలు ఉండొచ్చు. అందరికి వచ్చినాయి కానీ ఒకరిద్దరు ఏమైనా మిస్ కావచ్చు. సరే, నేను మాట్లాడుతుంది.